ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? ఇదిగోండి ఉదయాన్నే వంట చేస్తున్నాను. ఇదిగోండి రైస్ ఉడికిపోయింది, పక్కన పాలు పెట్టాను. ఇప్పుడు రైస్ ఉడికిపోయింది కదండి, తీసేసి మనం కూర రెడీ చేస్తాను. కూర అయితే కందిపప్పు వేసాను, బీరకాయ కందిపప్పు చేస్తున్నాను అనమాట. ఇదిగోండి ఈరోజు కందిపప్పు వేసాను. ఇదిగోండి ఈ గ్లాస్తో వేసాను. ఒక గ్లాస్ కందిపప్పు, 2 గ్లాసులు నీళ్ళు వేసాను. ఇప్పుడు మనం టమాటాలు, బీరకాయలు, పచ్చిమిర్చి కట్ చేసి పప్పులో వేసుకుని పప్పు కుక్కర్ పెట్టేసుకుందామండి. ఈరోజైతే కర్రీ బీరకాయ పప్పు బీరకాయ వండుతున్నాను అన్నమాట. కందిపప్పు వేసి. మీరేం కర్రీ చేసుకుంటున్నారు? టిఫిన్ చేసారా? ఈరోజైతే పొద్దుటే నేను ఇక్కడ రెగ్యులర్గా కాసేది సోడిజావ కాసానండి. కాసి తాగేసాం. టిఫిన్ చేయట్లేదు 4 రోజుల నుంచి నేను. ఇంకా జావ తాగేసేసి త్వరగా భోజనం చేసేస్తున్నాం అన్నమాట. మనం బీరకాయలు కట్ చేసేసుకుని పాలు కూడా పక్కన మరుగుతున్నాయి, పాలు పెట్టానండి. అనిల్కి ఇప్పుడే కొన్ని పాలు ఇచ్చి పంపాను, బయటికి వెళ్ళాడు. మనం ఇలా కట్ చేసేసుకుని బీరకాయలు, పచ్చిమిర్చి, టమాటా వేసుకోవాలన్నమాట. మనం బీరకాయ పప్పులో ఒక చిన్న చింతపప్పు కూడా వేసుకుంటే పప్పు బాగుంటుంది అన్నమాట. ఇదిగోండి ఇలా వేసాను కదా. ఇదిగో చింతపండు ఇంత చిన్న నిమ్మకాయ అంత వేసేసుకున్నాం అనుకోండి, పులుపు సరిపోద్ది అన్నమాట. పాలు పొంగుతున్నాయి అన్నమాట పక్కన. పాలు పక్కన పాలు పెట్టాను, పాలు పొంగుతున్నాయండి. అన్నం చేసానండి. నేను కేజీ బీరకాయలు తీసుకున్నాం, కేజీ 40 అన్నమాట అండి. పప్పులోకి అన్నీ అక్కర్లొద్దు కదా, కొన్ని తీసేసాను. అవి శనగపప్పు లేకపోతే పచ్చిరొయ్యలు ఏబట్టి వేసుకుని మనం వండుకోవచ్చు అన్నమాట. పెసరపప్పు బీరకాయ ఇంకా బాగుంటుంది. నేను కందిపప్పు వేస్తున్నాను.
మనం టమాటాలు కూడా కడిగేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఇందులో మనం ఇవన్నీ కట్ చేసేసాక కొంచెం పసుపు, నూనె కూడా వేసేసి కుక్కర్ పెట్టేసుకుందాం అండి. ఇదిగోండి, కట్ చేసుకున్నాం కదా, మనం కొంచెం ఆయిల్ వేసుకుందామండి. ఇప్పుడు ఇందులో బీరకాయలు, టమాటాలు, పచ్చిమిర్చి, కొంచెం చింతపండు వేసుకున్నాను. ఇదిగోండి, కొంచెం పసుపు కూడా వేసేసుకుని మనం కుక్కర్ పెట్టేసుకోవాలన్నమాట. ఇదిగోండి, స్టవ్ మీద పెట్టేసాను. మనకి ఒక 3-4 విజిల్స్ వచ్చాక మనం పప్పుది తాలింపు వేసుకుని ఇలాగా నేను పోపు తీస్తాను. ఇదిగోండి, విజిల్స్ వేసేస్తుంది కదా మనం. ఇదిగోండి, పప్పు విజిల్స్ వచ్చినాయి కదా, చల్లారింది. ఇప్పుడు మనం దీంట్లోకి ఇదిగోండి కొంచెం ఉప్పు వేసుకుంటున్నాం. ఇంట్లో కొంచెం కారం వేస్తున్నాను. ఇదిగోండి, ఇప్పుడు మనం పప్పు గుత్తితో పప్పు మీద వేసుకుందామండి. బాగా మెత్తగా ఉడికిపోయింది చూసారా. స్టవ్ వెలిగించి ఆయిల్ పోసానండి. ఇదిగోండి, పోపుకి ఎల్లుల్లిపాయలు, ఎండుమిర్చి, ఆవాలు, జీలకర్ర, కొంచెం కొత్తిమీర. కరివేపాకు బాబుగా లేడు, కిందకి వెళ్ళి లేరు. ఇప్పుడు మనం పప్పు తాలింపు పెట్టుకుందాం. బాగా మెత్తగా ఉడికిపోయింది చూసారా. కొంచెం చింతపక్క వేసుకోవాలన్నమాట. బీరకాయ టమాటా వేసుకుని బాగుంటుంది అప్పుడు పప్పు. ఇదిగోండి, ఇప్పుడు మనం ఈ పప్పు పక్కన పెట్టుకుని పోపు ఆయిల్ పోసాను కదండి, గిన్నె పెట్టి ఆయిల్ పోసాను. ఇప్పుడు పప్పు తాలింపు వేసుకుందాం. అదిగోండి, ఫస్ట్ వెల్లుల్లిపాయలు వేసుకుందామండి. వేగిన తర్వాత ఇదిగోండి, ఎండుమిరపకాయలు, ఆవాలు, జీలకర్ర కూడా వేసేస్తున్నాం.
కొత్తిమీర తర్వాత వేసుకుందాం. ఈరోజైతే బీరకాయ పప్పు అన్నమాట. కరివేపాకు వేయలేదు, కిందకి వెళ్ళలేక ఇంకా మా అనిల్ లేడు. చూడండి, శుభ్రంగా వేగిపోతుంది కదా. ఇప్పుడు పప్పు వేసేసుకుందాం. ఇప్పుడు కొత్తిమీర కూడా వేసేసుకుందాం. ఇప్పుడు పప్పు వేసేసుకుందాం. ఇదిగోండి, పప్పు తాలింపు అయిపోయింది కదండి. ఇది ఒక్క మరుగు మరిగిన తర్వాత స్టవ్ కట్టేస్తాం. మేము పప్పు అయితే కొంచెం పలచగానే పెట్టుకుంటాం, చిక్కగా కాదు. పప్పు బీరకాయ రెడీ అయిపోయింది. ఈరోజైతే ఈ కర్రీ మాది. పప్పు బీరకాయ ఎలా ఉందో చూసి, వీడియో చూసి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Kummi YouTube channel support చేయండి. ఉప్పు కూడా చూడలేదు నేను, సరిపోయిందండి, చాలా బాగుంది. వెల్లుల్లిపాయలు ఎక్కువ వేసాను. ఒక మరుగు మరగనిస్తామండి, స్టవ్ కట్టేస్తాం. ఈ వీడియో చూడండి, లైక్ చేయడం మర్చిపోవద్దు. లైక్ చేయండి, కుమ్మి యూట్యూబ్ ఛానల్కి సపోర్ట్ చేయండి. మన ఛానల్ ముందుకు వెళ్ళాలి కాబట్టి సబ్స్క్రైబ్ చేసుకోలేని సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ రేపు ఇంకో రెసిపీతో మీ ముందు ఉంటాను.